ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట నలభై తొమ్మిదవ శ్లోక వివరణ. వీరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖీ ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి. ముందుగా వీరారాధ్య అంటే వీరుల చేత ఆరాధింపబడినది అమ్మ అని. వీరులు అంటే శ్రీ విద్యోపాసకుల్లోని శ్రేష్ఠులు అన్నమాట. నిరంతరం ఆత్మానందాన్ని అనుభవించేవారు, ద్వైత భావన లేనివారు, పరమ జ్ఞానులు, త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు వీరి చేత ఆరాధించబడినది కాబట్టి వీరారాధ్య అనబడుతుంది అమ్మవారు. ఇదంతా కూడా గత నామం మహావీరేంద్ర వరద అనే నామంలో వివరించుకున్నాం అన్నమాట. వీరరసం అనేది అందరి సొమ్ము కాదు. అనవసరమైనప్పుడు లేచి రెచ్చిపోయేవాడికి ఈ వీరరసం అనేది ఉండదు. మానవ జాతిలో కొందరికే ఈ వీర లక్షణం రక్తంలోనే జీర్ణించుకొని ఉంటుంది. వాళ్ళే క్షత్రియ వర్గం క్రిందికి వస్తారు. మిగిలిన బ్రాహ్మ, వైశ్య, శూద్ర వర్ణాల్లో దేనికో ఒకదానికి చెందుతారు. తమ శక్తి శౌర్యాలను పెంచుకుంటూ ధనుర్విద్యాది క్షాత్ర సంబంధమైన విద్యా శిక్షణా కాలంలోనూ, యుద్ధానికి వెళ్లే ముందు విజయోత్సవాల్లోనూ దుర్గాదేవిని ఆరాధించడం ఆచారంగా వస్తోంది. ఇలాంటి వీరుల చేత ఆరాధింపబడేది కాబట్టి అమ్మవారు శ్రీ వీరారాధ్య. వీరులంటే మానవులను పైనుండి పరిపాలించేవారు. వీరే ఇంద్రాది దేవతలు, త్రిమూర్తులు. వీరందరూ కూడా అమ్మవారి ఆదేశానుసారం వర్తిస్తూ, ఆజ్ఞలకు లోబడి ప్రవర్తిస్తూ అమ్మవారిని అర్చిస్తారు కాబట్టి అమ్మవారు వీరారాధ్య అనబడుతోంది. తర్వాతి నామం విరాట్ రూప అంటే విరాట్ రూపమును ధరించునది. విరాట్ రూపము అత్యంత ఉత్కృష్టమైన రూపం. విశ్వమే అమ్మ రూపంగా కలది. సహస్రశీర్షవదన సహస్రాక్షి నామాల్లో వివరించబడి ఉంది. బ్రహ్మం నుండి సంకల్పం వరకు ఇరవై ఏడు తత్వాలు ఒక సమిష్టి రూపంగా ఏర్పడి ఉన్నాయి. ఈ రూపాన్నే విరాట్ అంటారు. ఈ విరాట్ అనేది ముందు అండాకారంగా ఏర్పడి అటుపైన విరాట్ పురుషుడిగా ఏర్పడింది. ఈ మొత్తం నిర్మాణం చేయునది సంకల్ప రూపిణి అయిన శ్రీమాతనే. మొట్టమొదట ఏర్పడిన ఇరవై ఏడు తత్వాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. అవి ఏంటివి అంటే కాలము, ప్రకృతి, మాయ, మహత్తు, సాత్విక అహంకారం, రాజసిక అహంకారము, తామసిక అహంకారం. తర్వాత పంచభూతాలు ఐదు, పంచ జ్ఞానేంద్రియాలు ఐదు, పంచ తన్మాత్రలు ఐదు, పంచ కర్మేంద్రియాలు ఐదు. ఈ విధంగా ఇరవై ఏడు తత్వాలు ఏర్పడి వాటి యందు సంకల్పరూపిణి అయిన శ్రీమాత ప్రవేశించింది. అప్పుడు ఈ తత్వాలన్నీ కలిసి ఒక అండాకారంగా ఉన్నాయి. ఈ అండమునే బ్రహ్మాండమని, విరాట్ అని అంటారు. ఈ అండమే ఒక పురుషాకారంగా ఏర్పడింది.
ఈ రూపము ముఖమున అగ్ని, కన్నులయందు సూర్యచంద్రులు, చెవులయందు బృహస్పతి, నోటియందు వరుణుడు, నాలుక కొసయందు సరస్వతి, ముక్కుపుటములయందు అశ్విని దేవతలు, చర్మమున వాయువు, ఫాలభాగాన త్రిమూర్తుల్లోని శివుడు, పాదములయందు శివ విష్ణువు, హృదయం నందు వాసుదేవుడు, స్పందన శ్వాసలయందు గరుత్మంతుడు, కంఠమునందు వాగీశ్వరి దేవతలు, బాహువులయందు ఇంద్రుడు, శుక్రమున ప్రజాపతి ఇత్యాది దేవతలు ఏర్పడినారని భాగవత పురాణంలో తృతీయ స్కందంలో తెలుపబడింది. ఈ విధంగా ఈ మొత్తమును అమ్మ యొక్క విశ్వరూపమని అంటారు. యజ్ఞపురుషుడుగాను శ్రీ మహావిష్ణువుగాను శ్రీ లలితమ్మగాను ఆరాధించడం అనేది ఆచారమైంది. దీని నుండి యక్షసులు అంటే భూగర్భవాసులు, సర్పములు, వృక్షములు మొదలగు సమస్త జీవకోటి ఏర్పడి ఉన్నవని తెలుపబడి ఉందన్నమాట. శ్రీమద్ భాగవతంలోని వామనావతారంలో వామనుడు విశ్వరూపాన్ని ధరిస్తాడు. విశ్వాన్ని పెద్ద రూపంగా ఊహిస్తే ఆ రూపమే విరాట్ రూపం అవుతుందన్నమాట. తర్వాతి నామం వచ్చేసి విరజ. విరజ అంటే రజస్సుకు అతీతంగా ఉండేది. పరమేశ్వరి దగ్గర రజోగుణం అనేది ఏమాత్రం లేదు. శుద్ధ సత్వగుణ ప్రధానురాలు కాబట్టి విరజ అనబడుతుంది. విరజాక్షేత్రంలో విరజామాత బ్రహ్మచేత ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడిందనమాట. ఆమెను దర్శించిన వారి ఏడు తరాలు తరిస్తాయట. విరజాక్షేత్రము ఒరిస్సా రాష్ట్రంలోని ఉత్కళ దేశంలో ఉంది. సృష్టి అంతా అణువుల పరమాణువుల మయం. ఈ పరమాణువులు అణువులనే రజస్సులు అంటారు. సృష్టి ఏర్పడక పూర్వము మహాతేజస్సే ఉంటుంది. ఈ మహాతేజస్సు అనే సూక్ష్మ స్థితి నుండి స్థూల స్థితి అయిన ద్రవ్యస్థితికి రావడానికి దిగివచ్చే దారిని అగ్ని అంటారు. ఈ అగ్ని ద్వారానే స్థూలం నుండి సూక్ష్మానికి ఎక్కడం కూడా జరుగుతుంది. రజస్సుతో రూపొందే సృష్టికి ముందు మహాతేజస్వినిగా ఉండే అమ్మవారిని విరజ అంటారు. ధ్యానంలో ధ్యానింపబడేది కదలకుండా ఉంటే దాన్ని ధారణ అంటారు. ధ్యానించేవాడు కదిలితే భావన అంటారు. ధారణ ధ్యాన సమాధులు నిలిచిన చోట సంయమనం ఉంటుందన్నమాట. ఈ సంయమనము వచ్చిన వాడు మాత్రమే సృష్టికి ముందున్న విరాజ స్థితిని అనుభూతిని పొందగలడు. ఈ స్థితిని పొందిన వారిని మాత్రమే సంయమి అనాలి. ఈ విరజా స్థితిలో ప్రతి వస్తువులోనూ నేను అనే కిరణమే భాసిస్తుంది. సత్వరజో తమో గుణ భూయిష్టమైన సృష్టి స్వరూపిణైన అమ్మవారు త్రిగుణాలకు అతీతంగా ఉండేది కాబట్టి అమ్మవారు విరజ. చతుర్దశ భువన పర్యంతరం విస్తరించి ఉన్న విరాట్ రూపిణిగా ఉన్న వీసమెత్తు కూడా అహంకారం కానీ గర్వం కానీ లేని శుద్ధ సత్వ స్వరూపురాలే అవడం వలన అమ్మవారు విరజ అనబడుతోంది. తర్వాతి నామము విశ్వతోముఖి అంటే విశ్వం నందలి అన్ని వైపులకు ముఖం కలది అని అర్థం. సంపూర్ణ జ్ఞాన స్వరూపిణి అనే అర్థం కూడా చెప్పుకోవచ్చు.
ఎక్కడైతే పరమేశ్వరుని ధ్యానించాలి అని అనుకుంటారో అక్కడ ఆమె ప్రతిష్ఠించబడుతుంది. కాబట్టి అమ్మ పరమేశ్వరి అన్ని ప్రదేశాల్లో ఉన్నది కాబట్టే విశ్వతోముఖి అనబడుతోంది. వేదంలో సహస్రశీర్షం పురుష సహస్రాక్ష సహస్రపాత్, పరమేశ్వరుడికి అనేక వేల శిరస్సులు, కన్నులు, ముఖాలు, చేతులు ఉన్నాయి. అంటే సృష్టిలోని జీవరాశి అంతా కూడా పరమేశ్వర స్వరూపమే. జగత్తంతా పరమేశ్వరమయమే. అతడు అంతటా వ్యాపించున్నాడు, సర్వాంతర్యామని వేదము చెప్తోంది. కాబట్టి పరమేశ్వర స్వరూపమైన పరమేశ్వరి విశ్వతోముఖి అని చెప్పబడుతోంది. విశ్వంలో ఎటు చూసినా అమ్మవారి ముఖాలే కనపడే దృశ్యాన్ని తేలిగ్గా అర్థం చేసుకోవాలంటే విశ్వంలోని అన్ని జీవరాశుల ద్వారాను అమ్మవారే కనపడే స్థితికి ఎదిగిన సాధన జరగాలి. అప్పుడు ఎటు చూసినా ఎవరితో మాట్లాడుతున్నా అమ్మవారే కనబడుతుంది. ఇది సాధనలో పరాకాష్ఠ స్థితిని సూచిస్తుంది. విశ్వమంతా నిండి ఉన్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ప్రత్యేగ్రూప అంటే బహిర్ముఖంగా కాకుండా అంతర్ముఖంగా తెలుసుకునే రూపం కలది అమ్మ అని అర్థం. మనకు ముందున్న దిశను ప్రాగ్దిశ, ప్రార్దిశ అంటారు. మనకు వెనుక ఉన్న దిశను ప్రత్యక్ దిశ, ప్రత్యర్దిశ అంటారు. సాధారణంగా మన ఇంద్రియాలు మనకు ముందున్న విషయాల వైపు వెతుకుతూ పోతూ ఉంటాయే తప్ప అవి పని చేయడానికి వాటి వెనుక ఉండి ప్రేరేపించే ఆత్మ వైపుకు వర్తించవు. అలా వెనుక వైపు ఉన్న వాటి ప్రేరణ స్థానాన్ని గుర్తిస్తే తప్ప ఆత్మ సంగతి తెలియదు. మనమందరము మేల్కాంచిన ఆత్మలమన్నమాట. మనకు మేల్కాంచిన తర్వాత మనము ఉన్నట్లు తెలుస్తుంది, కానీ మేల్కాంచక పూర్వం మాత్రం తెలియదు. మేల్కాంచక పూర్వం ఉన్న స్థితిని నిద్ర అంటాం. దీన్ని బట్టి దేనియందు మనము మెలకువగా లేమో ఆ స్థితిని మనము నిద్ర అని అంటాం. అలా మనం మెలకువగా లేని నిద్ర స్థితిలో మనకు తెలియకపోయినా కూడా ఉండే స్థితిని ప్రత్యేక స్థితి అంటారు. మేల్కాంచిన ఆత్మలమైన మనము మన ఈ ఆత్మలకు మూల కారణమైన ఆ ప్రత్యేక స్థితిలోని ఆత్మను దర్శించగలిగితే ఆ ఆత్మ యొక్క రూపము ప్రత్యేక రూపమవుతుంది. ఆ ప్రత్యేక రూపమే అమ్మవారు. ఇక్కడ రైలు బయలుదేరేది మనం ఎక్కిన చోటు నుండే అనుకోవడం పొరపాటు. మనం ఎక్కిన చోటు నుండి కాక ఇంకా ముందు నుండి కూడా ఉండి ఉండవచ్చు. అలాగే మన జననం అంటే మన పుట్టుక అనేది మనం ఒక్కసారి భూమి మీద పడడం దగ్గర నుండి మాత్రమే కాదు, ఇంతకు ముందు నుంచి కూడా ఉంటుంది. ఈ విధంగా రైలు బయలుదేరడానికి మన జననాలకు వెనుకగా అసలైన ప్రారంభంగా ఏది ఉంటుందో అలాగే బాహ్యలోకంలో ఆత్మలుగా చలామణి అయ్యే మనము మనకు వెనుకగా ప్రారంభ స్థితిలో ఈ ఆత్మలకు మూలమైంది ఉంటుంది. దీన్నే ప్రత్యక్ స్థితి అంటారు. ముందుకు కాకుండా మన దృష్టి వెనుక వైపుగా అంటే అంతర్ముఖంగా మళ్ళితే గాని ఈ ప్రత్యక్ స్థితి, ఆ ప్రత్యక్ స్థితిలో ఉన్న అమ్మవారి రూపము దర్శనం కాదు. అంతర్ముఖ జ్ఞానంతో దర్శనమగు రూపం కలది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం తర్వాతి నామము పరాకాశ అంటే పరమైన, అంటే నేపథ్యమే ఆకాశంగా కలది అని అర్థం. ఉత్కృష్టమైన ఆకాశమే పరాకాశం, అదే పరబ్రహ్మ. ఆకాశమే పరబ్రహ్మ. ఆకాశము అన్నింటికన్నా గొప్పది అని చాందోగ్యం చెబుతూ ఉంది. ఇక్కడ ఆకాశం అంటే పంచభూతాల్లోని ఆకాశం కాదు, పరమాత్మ స్వరూపమే ఆకాశం, అన్నింటా వ్యాపించి ఉండేది, సర్వవ్యాపి. కూర్మపురాణంలో ఆమె లోకాలకు ముఖ్య కారణం. ఆమె అంటే ఇక్కడ జగన్మాత. సర్వాత్మిక తేజోవతి మహేశ్వరి. ఈ రకంగా ఆమె శక్తి అనాది సిద్ధమైంది. ఆకాశం అనే పేరుతో దివియందు ప్రకాశిస్తూ ఉంది. బ్రహ్మ పరాకాశంలో ప్రతిష్ఠితుడై ఉన్నాడు అని వేదం చెప్తోంది. నొసటిపైన ద్వాదశ స్థానం ఉంది. అక్కడ కపాలం యొక్క పైభాగం అంతమవుతుంది. శిరస్సుకు రెండు అంగుళాల పైన పరాకాశం ఉంది అని చెప్పబడింది. అక్కడ ఆ పరాకాశంలో పరబ్రహ్మ ఉంటాడు. సప్త సముద్రాల కవతల ఉండే ఆకాశమే పరాకాశం. అక్కడ పరమేశ్వరి పదహారు సంవత్సరముల కన్య కాబట్టి అటువంటి రూపం గల దేవి పరాకాశ అనబడుతుంది. తపస్సు చేత మాత్రమే పొందదగిన మార్గమే పరాకాశం. ఉత్కృష్టమైన పాపాలను దుఃఖాలను నశింపచేయునది. అందుచేత పరమేశ్వరి పరాకాశ అనబడుతుంది. ఇంకా చెప్పాలంటే ఆకాశం అంటే చోటు. ఇది పంచభూతాల్లో సూక్ష్మాతి సూక్ష్మమైంది. దీనికన్నా సూక్ష్మమైంది ఇంకొకటి లేదు. దీనిపైన ఉన్నది ఇక మనసే. ఈ చోటు అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పరిమితమైంది, రెండోది అపరిమితమైంది. దీన్నే ఆకాశం అంటారు. గది కట్టిన తర్వాత నాలుగు గోడల మధ్య ఉన్న చోటు కొంత వాసయోగ్యంగా ఉంటుంది కాబట్టి ఆ గదిలో చోటును వసతి అంటారు. ఈ వసతి ఆ ఆకాశంలోని భాగమే కానీ వేరు కాదు. ఇలాంటి గదులెన్నో ప్రపంచంలో ఉండవచ్చు. ఇన్ని గదులకు వెనుక నేపథ్యంలో ఉండే ఆ చోటును నేపథ్య ఆకాశం అంటారు. ఇంతవరకు చెప్పింది మన ఇంటి గదిలోని చోటుకు మాత్రమే పరిమితమైన విషయం. ఇదే విషయాన్ని అన్ని కక్షల్లోనూ అన్వయించుకోవాలి. నేపథ్య ఆకాశ రూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ప్రాణద ప్రాణరూపిణి.
అంటే ప్రాణాలను ఇచ్చినది అని. ఆత్మ యొక్క ఉనికిని ప్రాణం ద్వారా తెలుసుకోగలం కాబట్టి అమ్మ ప్రాణరూపిణి అని అర్థం. లోకంలోని సమస్త జీవరాశులు ప్రాణం వల్లే జీవిస్తున్నాయి, ప్రాణం వల్లే రక్షింపబడుతున్నాయి. ప్రాణం పోయినప్పుడు మృత్యువులో లీనమైపోతున్నాయి. అందుచేత ప్రాణమే సర్వసృష్టికి మూలాధారం. చాందోగ్యోపనిషత్తులో ఒక కథ ఉంది. ఏమని అంటే, పూర్వకాలంలో ఒకసారి ఇంద్రియాలన్నీ కూడా తమలో తాము పోట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఇందుకు కారణం ఏమి అంటే ఎవరు గొప్ప అనే విషయం తేలకపోవడమే. ఆ వాదన ఎంతకీ తెగలేదు. చివరకు అన్ని ఇంద్రియాలు కలిసి ఒక నిర్ణయానికి వచ్చి తమకు జన్మనిచ్చిన ప్రజాపతి దగ్గరకు పోయి మాలో ఎవరు గొప్పవారో తేల్చి చెప్పండి అని అడిగాయి. ప్రజాపతి ఒక క్షణం ఆలోచించి, మీలో ఎవరు గొప్పో తేల్చుకునే ఉపాయం ఒకటి ఉంది, చెప్తాను వినండి. మీలో ఏది లేకపోతే ఈ శరీరం పనికి రాకుండా పోతుందో, పని చెయ్యకుండా పోతుందో అది అన్నింటికన్నా శ్రేష్టమైంది అని చెప్పారు. ఏమన్నారు మరి? మీరంతా విడివిడిగా ఒక సంవత్సరం పాటు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళండి, అప్పుడు తెలుస్తుంది అన్నాడట ప్రజాపతి. ముందుగా శరీరం నుంచి వాక్కు విడిచి వెళ్ళింది. ఒక సంవత్సరం శరీరానికి దూరంగా ఉండి వచ్చి మిగిలిన ఇంద్రియాలను అడిగిందట. ఏమని? నేను లేనప్పుడు మీరు ఎలా జీవించి ఉండగలిగారు అని. వాళ్ళు ఏమన్నారు? మిగతా ఇంద్రియాలన్నీ ఏమని చెప్పినాయంటే, నువ్వు వెళ్ళడం వల్ల శరీరానికి ఏం నష్టం లేదు, కేవలం మాట రాలేదు, అంతేకాని శరీరం యథాతథంగా పనిచేసింది అన్నాయట. కళ్ళు చూస్తున్నాయి, చెవులు వింటున్నాయి, మనసు ఆలోచిస్తుంది, ఈ రకంగా పనులన్నీ సాగాయి. మూగపాడు పసిపిల్లవాడు జీవించడం లేదా మాట్లాడకుండా, అలాగే శరీరం జీవించే ఉన్నది అన్నాయట మిగిలిన ఇంద్రియాలన్నీ. ఆ మాట విన్న వాక్కు మారు మాట్లాడకుండా శరీరంలోకి ప్రవేశించి ప్రవేశించింది. తరువాత శరీరం నుండి కళ్ళు నిష్క్రమించాయి ఈసారి. అలాగే ఒక సంవత్సరం వెళ్ళి వచ్చింది. ఆ కళ్ళు అడిగిందట, ఏమని మిగిలిన అవయవాల్ని, నేను లేకుండా ఈ శరీరం ఎలా ఉన్నింది అని అడిగింది. దానికి మిగిలిన అవయవాలు ఏమీ ఇబ్బంది రాలేదు, కేవలం చూపు లేకపోయినా గుడ్డివాడు బతకడం లేదా అన్నాయట. ఇంకా అలాగే శ్రవణ శక్తి శరీరాన్ని విడిచి ఒక సంవత్సరం ఉండి మళ్ళీ వచ్చింది. ఇది కూడా అలాగే అడిగింది. దానికి కూడా మిగిలిన అవయవాలు శ్రవణ శక్తికి ఏమని సమాధానం ఇచ్చాయి అంటే, నువ్వు లేనంత మాత్రాన ఏమీ ఇబ్బంది రాలేదు, చెవిటివాడు బతకడం లేదా అన్నాయట. తర్వాత మనసు వెళ్ళిపోయింది శరీరంలో నుంచి. మనసు వెళ్ళిపోయి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చి మిగిలిన వాటిని ఇంద్రియాలను అడిగింది. ఏమని? నేను లేకుండా ఎలా గడిచింది అని. ఆ మిగిలిన వాయి ఆ ఇంద్రియాలు మళ్ళీ అదే అదే ఆన్సర్ ఇచ్చినాయన్నమాట. ఆ ఏమీ ఇబ్బంది కాలేదు, పసిపిల్లవాడికి మనసు ఉండదు కదా, పిచ్చివాడు ఆలోచించలేడు కదా, కానీ వాళ్ళు జీవిస్తున్నారు కదా, కేవలం ఆలోచన మాత్రం లేకపోయింది, అయితేనేమి శరీరం జీవిస్తూ ఉంద ఉంది కదా అన్నాయట. ఇంకా అన్నీ అయిపోయినాయి. లాస్ట్కు చివరకు ప్రాణం బయటికి పోవడానికి సిద్ధమవుతోంది. అప్పుడు ఇంద్రియాలతో తనకున్న బంధాన్ని తెంచి పారేస్తున్నట్లు అనిపించింది. శరీరానికి ఊపిరి అందడం కష్టమవుతోంది. కళ్ళు కనిపించడం లేదు, కాళ్ళు చేతులు కదలడం లేదు, శరీరం గాల్లో తేలినట్లు అనిపించింది. దాంతో ఇంద్రియాలకు భయమేసింది. అప్పుడు ఇంద్రియాలన్నీ ప్రాణం చుట్టూ చేరి, ప్రాణమా, నువ్వు మాత్రం శరీరం నుంచి బయటకు వెళ్ళకు, నువ్వు కనుక వెళ్ళిపోతే శరీరం చచ్చిపోతుంది, అప్పుడు మేమంతా ఉపయోగం లేకుండా పోతాం, మా అందరిలో నువ్వే శ్రేష్ఠుడివి, ఈ మాట మేమంతా అంగీకరిస్తున్నాం, నువ్వు ఇక్కడే ఉండి మమ్మల్ని జీవింపచెయ్యి అని వేడుకున్నాయట ప్రాణంతో మిగిలిన ఇంద్రియాలన్నీ. ఈ రకంగా ఇంద్రియాలన్నీ ప్రాణం లేకపోతే తమ ఉనికి లేదు అని ఒప్పుకున్నాయి. అందుచేతనే వాక్కు, చక్షువు, శ్రోత్రము అన్నీ ప్రాణవంతమైతేనే పనిచేస్తాయి. అందుకనే అవన్నీ ప్రాణం అనే సంకేతంతోనే పిలువబడతాయి. అంటే ప్రాణం లేకుండా వీటికి స్వేచ్ఛ లేదు. అసలు ప్రాణమే ఇన్ని రూపాలుగా మారింది అని చెప్పబడింది. మనలోని ముఖ్య నాడి సుషుమ్నా నాడిలో సంచరించే చిదేకరస రూపిణి. ఆత్మ యొక్క ముఖ్య ఉనికిని ప్రాణం ద్వారా తెలుసుకోగలం. ఆత్మ తర్వాత ప్రాణమే ముఖ్యమైంది. ఈ రకంగా అన్ని ఇంద్రియాలకు ఆధారమైన ప్రాణాన్ని, ప్రాణశక్తిని ఇచ్చేది అమ్మవారైన పరమేశ్వరియే ప్రాణద ప్రాణరూపిణి అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.